వెల్కమ్ టు ఆజాద్ న్యూస్ కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ సందర్భంగా డిఎస్పీ విఠల్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు పోలీసు వారు ఏక్తా దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు కామారెడ్డి జిల్లా బాన్స్వాడలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి ప్రొఫెసర్ జయశంకర్ స్టేడియం వరకు ఏక్తా దివాస్ ర్యాలీ నిర్వహించారు ముఖ్య అతిథిగా డిఎస్పి విఠల్ రెడ్డి పాల్గొన్నారు సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సర్దార్ వల్లభాయ్ పటేల్ ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు బీద కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు అభ్యసించి ఉక్కు మనిషిగా పేరు పొందారని కొనియాడారు విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండి బాగా చదివి మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని ఉన్నారు హోమ్ మినిస్టర్గా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నెల యాభై ఏడవ జయంతి సందర్భంగా దేశం అంతటా కూడా ఈ యొక్కను ఏకాధీనంగా ప్రకటించి యూనివర్సిటీ యూని యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే వినాశంతో ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశంలో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చి తీసుకొచ్చారో వారిని ఈరోజు స్మరించుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది జూనియర్ ధనసవాడ జూనియర్ కాలేజీ నుంచి స్టేడియం మిని స్టేడియం వరకు అన్ని స్కూళ్ళు విద్యార్థులు ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాంను పోల్గొనడం జరిగింది మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒకటి తెలియజేస్తా ఒకసారి మనమందరం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి వారు గుజరాత్లో మామూలు వ్యవసాయ కుటుంబంలో జన్మించి న్యాయ పట్టా పొంది లండన్లో చదివి స్వతంత్ర భారతదేశంలో ఉద్యమ ఉద్యమంలో మహాత్మా గాంధీతో పాటు వారు కూడా మహాత్మా గాంధీ అనుచరులుగా ఉద్యమంలో డయాక్టివ్గా పార్టిసిపేట్ చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు ఎవరికి వారే సంస్థానాల స్థితిలో ఉన్నాయి అప్పుడు భారతదేశాన్ని ఒకే దేశంగా ఒకే తాటిపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఐదు వందల అరవై ఐదు సంవత్సరాలను కూడా మొత్తాన్ని కూడా భారతదేశంలో కలిపి అల్పే ఏసే వారిని ముఖ్య పాత్ర వహించిందనే దాంట్లో ఇలాంటి సందేహం లేదు కాబట్టి ఇటువంటి మహానీయులను మనము ఇటువంటిగా మనం ప్రతి సంవత్సరం వారిని గుర్తు చేస్తున్నట్టయితే వారి తేగాలను విద్యార్థులు భారత భావి భారత భౌ ఉంది కాబట్టి ఎవరి చరిత్ర ఏందని తెలిసింటే మీరు కూడా సన్మార్గంలో మన మీ భవిష్యత్తును బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకొని దేశ భారత వాళ్ళ వాళ్ళ భారత పౌరులుగా మారతారని చెప్పి వారిని ఆదర్శంగా తీసుకొని మీరు మీరు వ్యక్తిగతంగా మీరు మంచి అలవాటు నేర్చుకో అలవాటు అలవాటు చేస్తున్నట్టయితే మీ కుటుంబము ఈ దేశ మన దేశం అందరికీ కూడా తిరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మహనీయులను ఆదర్శంగా కలిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ లో పార్టీ